మీరు రెడీగా ఉన్నారు కదా, మన బీజేపీకి ఓట్లు వేయించింది ఎవరు అధ్యక్ష? మొన్న వీళ్ళు గుండె మీద చేసుకోవాలి. ఉదయం తొమ్మిది గంటల వరకు మన పార్లమెంట్ ఎలక్షన్లు పోటింగ్ అయితే పోలింగ్ అయితే నేను ఊర్లలో తిరుగుతున్నా. తొమ్మిది గంటల దాకా ఎనిమిది గంటల దాకానేమో టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వేరే వేరే ఉన్నారు. ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటే కొద్ది ఇద్దరు కలిసి ఒకటే దగ్గర కూర్చున్నారు, ఒకటే టెంట్లా. ఏమైందిరా బాబు అంటే కలిసిపోయిన ఇక టీఆర్ఎస్ గెలిచేటట్లేదు, పబ్లిక్ టీఆర్ఎస్ అంటే పోయింది, ఈ బీఆర్ఎస్ పార్టీ బతకదు. ఈ తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు మార్చి ఎప్పుడైతే బీఆర్ఎస్ అని పేరు పెట్టిర్రో అప్పుడే ఖతమైపోయిర్రు. ఇక బీజేపీలో కొత్తట్రు సార్, మొత్తం బీజేపీకి ఓటేయమని చెప్పి అని చెప్పి పబ్లిక్ మొత్తం ఓపెన్గా మొత్తం ఏకచక్రాధిపత్యం సారు కారు పదహారు అని విర్రవీగిన వాళ్లకు గుండుసున్నా ఒక్క ఎంపీ కూడా రాలి. ఎక్కడ పోయిందా సార్, ఎక్కడ పోయిండు, కారు ఎక్కడ పోయింది, పదహారు ఎక్కడ పోయింది అధ్యక్ష? ఒక్క ఎంపీ అన్న డిపాజిట్లు కూడా రాలే. అంటే అధ్యక్ష మీ యొక్క మాట చాలా సీరియస్గా ఆలోచించాలి. ప్రతిపక్ష సభ్యులు కేటీఆర్ గారు కూడా చెప్తున్నారు అధ్యక్ష, చాలా సీరియస్గా అధ్యక్ష. అధ్యక్ష ఒకటే మాట అధ్యక్ష, ఎక్కువ చెప్ప అధ్యక్ష. ఒక మాట, తెలంగాణ సమాజం ఇచ్చిన తీర్పుని, ఆ తీర్పుని మనము తీర్పుని ఒకసారి చేసుకోవాలి అధ్యక్ష. ఏమని? పదేళ్లు పరిపాలించిన ఒక ప్రాంతీయ పార్టీ ఈ భారతదేశ చరిత్రలో అసెంబ్లీ జరిగిన ఎన్నికలు జరిగిన ఆరు నెలలకే జరిగిన ఎన్నికల్లో ఈ విధంగా డిపాజిట్లు రాకుండా ఒక్క సీటు కూడా లేకపోయిందంటే ఎంత తప్పులు చేసిండ్రు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత దోచుకున్నారు, ఎంత దుర్మార్గంగా చేసిండ్రు అనేది ఆ మొన్నటి పార్లమెంట్ రిజల్ట్ అప్పుడు అధ్యక్ష. సభ్య రాజేశ్వర రెడ్డి గారు, మీ మీ బాసు స్పీ మీ ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారు గంటలు గంటలు మమ్మల్ని ఆడ కూర్చోబెట్టి స్పీచ్లు ఇస్తుంటే విన్నాం. శ్రీధర్ బాబు గారు, మా మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మా లెజిస్లేషన్ మినిస్టరు. అధ్యక్ష మమ్మల్ని నోరు మూపియడం కాదు అధ్యక్ష, ఆయనకప్పుడు మళ్ళా కాదు, మీరు మమ్మల్ని అటుపక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గంటలు గంటలు ప్రసంగాలు ఇస్తుంటే మేము విన్నాం మేము విన్నాం మేమేం మాట్లాడలే.
ప్లీజ్.
ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమంటాం, కనీసం ప్రతిపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉండినైనా సరే ఇప్పుడు ఏం తప్పులు చేసుకున్నారు, గతంలో ఏం తప్పులు చేసిండ్రు, మేము మేము చేసే మంచి పనులకు సహకరించమని కోరుకుంటున్నాం.
రాజగోపాల్ రెడ్డి గారు.
మీ మీ ఎంక్వైరీ అధ్యక్ష, పవర్ సెక్టర్ మీద అధ్యక్ష, పవర్ సెక్టర్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా కమిషన్ ఏర్పాటు చేశారు కాబట్టి తొందరలోనే పూర్తి కంప్లీట్ ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష. ఎంక్వైరీ చేసి అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి.
ఎంక్వైరీ చేసి తప్పకుండా మేము చర్యలు తీసుకొని ఎవరైతే ఎవరైతే అవినీతికి పాల్పడి దోషులుగా తేలుతారో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోక తప్పదు అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి.
ఆ విషయంలో మాత్రం మేము కాంప్రమైజ్ కాము అధ్యక్ష. అధ్యక్ష, నేను వీళ్ళందరికీ కూడా మన ప్రతిపక్ష సభ్యులు నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నన్ను ఆయన నాకంటే ఏజ్లో పెద్దోడు కాబట్టి గౌరవం ఉంది అధ్యక్ష, మంత్రిగా పదిహేను పనిచేసింది కాబట్టి మీ ద్వారా మాజీ మంత్రులకు కానీ ప్రతిపక్ష సభ్యులకు ఒకటే చెప్తున్నా అధ్యక్ష, లాస్ట్ ముగించే ముందు వన్ లైన్ వన్ లైన్ అధ్యక్ష, వన్ లైన్ మీరు ఇక్కడ వినండి. మీరు అధ్యక్ష వీళ్ళకి నా సూచన ఏంటంటే అధ్యక్ష, అధ్యక్ష మీరు అధికారం చూసిండ్రు, అధికారం చూసిండ్రు అంటే అధికారం అనుభవించిండ్రు, అధికారం అనుభవించిండ్రు. మీరిప్పుడు ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో ప్రజలు తీర్పిచ్చిన ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చేసే మంచి పనుల విషయంలో, ముఖ్యంగా కరెంటు విషయంలో, రైతుల విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం కట్టుబడి ఉంది. ఇరవై నాలుగు గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు ఇచ్చే బాధ్యత మాది. మీరు ఇవ్వలేని కరెంటు పదహారు గంటలు ఇస్తే ఇరవై నాలుగు గంటలు రాబోయే రోజుల్లో ఉచిత కరెంటు ఇచ్చి నిరూపించుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష మన మన మేనిఫెస్టోలో పెట్టినట్టు రెండు వందల యూనిట్ల వరకు కూడా మనము గృహాలకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం అధ్యక్ష. దాన్ని కూడా మేము చెప్తున్నాం, రెండు వందల యూనిట్లకు పేదలకు ఇళ్లకి ఏదైతే కరెంట్ ఇస్తున్నామో ఇప్పటికే నలభై తొమ్మిది లక్షల ఎంతో మందికి అధ్యక్ష దాదాపు ఫార్టీ నైన్ ల్యాక్స్ సిక్స్టీ ఎంతో ఫిగర్ ఉంది అధ్యక్ష. Already two hundred units free power ఇస్తున్నాం అధ్యక్ష. హండ్రెడ్ పర్సెంట్ మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా అధ్యక్ష, మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రతిపక్ష సభ్యులకు కూడా రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్ పవర్ సెక్టర్లో సమూలమైన మార్పులు తీసుకొచ్చి లేటెస్ట్ టెక్నాలజీ అంటే పవర్ అదేంటి అధ్యక్ష, పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్స్ కొత్తగా వచ్చినాయి. Cheap power, solar power, wind power, battery power, hydrogen power, ఇటువంటి లేటెస్ట్ టెక్నాలజీని ఈ గవర్నమెంట్ తీసుకొస్తే అందుబాటులోకి తీసుకొచ్చి తక్కువ ధరకు నాణ్యమైన కరెంటు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. దయచేసి మీరు మాకు సహకరించండి. ప్రతిపక్ష సభ్యులందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా, మీకు మీరు చేయలేని పని మేము చేసి నిరూపిస్తాము, మాకు సహకరించండి అని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష. Thank you అధ్యక్ష.